ముంబై ఇండియన్స్ పగ్గాలు చేపట్టిన అప్పటి నుంచి hardik pandya ఏదో ఒక కారణంతో వార్తల్లో నిలుస్తున్నాడు. ఐపీఎల్లో అతను మంచి ప్రదర్శన చేస్తాడని అంతా అనుకున్నారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. 5 సార్లు టైటిల్ నెగ్గిన ముంబై ఇండియన్స్ జట్టు లీగ్ రౌండ్లోనే ముగించాల్సి వచ్చింది. ఇప్పుడు టీ20 ప్రపంచ కప్ హార్దిక్ పాండ్యాకు వైస్ కెప్టెన్సీ దక్కింది. అతని నుంచి మంచి ఇన్నింగ్స్ను ఆశిస్తున్నాను. ఇవన్నీ ఇలా ఉండగా ఇప్పుడు hardik pandya వ్యక్తిగత జీవితంలోనూ సమస్యలు తలెత్తినట్లు తెలుస్తోంది. భార్య నటాషా స్టాంకోవిచ్తో హార్దిక్కు విభేదాలు తలెత్తాయని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. వీరిద్దరు విడిపోయారని నెట్టింట ఊహాగానాలు వినిపిస్తున్నాయి. cricket ఎక్కువగా మాట్లాడుకునే జట్టు హార్దిక్, నటాషా. ఈ జంట ప్రతి క్షణాన్ని సోషల్ మీడియాలో అప్డేట్ చేసుకోవడం అభిమానులు చూశారు. ఇద్దరు 2020లో పెళ్లి చేసుకున్నారు. పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఉన్నట్లుండి వీరి రిలేషన్షిప్ పై ఒక్కసారిగా రూమర్స్ వస్తున్నాయి. IPL 2024 సీజన్లో మొత్తం నటాషా మైదానంలో కనిపించలేదు. హార్దిక్ పాండ్యాకు ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ ఉన్నప్పటికీ నటాషా మైదానంలో కనిపించలేదు. hardik pandya బ్యాడ్ టైంలో ఉన్నప్పుడు అతనికి సపోర్ట్ ఇవ్వడానికి నటాషా ఎందుకు మైదానంలోకి రావడం లేదనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఇక మార్చి 4 నటాషా పుట్టినరోజు. ఇప్పుడు hardik pandya సోషల్ మీడియాలోనూ తన భార్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు. దీంతో ఈ బ్రేకర్స్ రూమర్స్ కు మరింత బలం చేకూరింది. మరోవైపు నటాషా తన ఇన్స్టాగ్రామ్ బయో నుండి పాండ్యా అనే ఇంటి పేరును తొలగించింది. ఇలాగే గత కొన్ని రోజులుగా హార్దిక్తో ఉన్న ఫోటోలను అసలు షేర్ చేసుకోవడం లేదు. దీంతో బ్రేకర్ రూమర్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే దీనిపై ఇద్దరు అధికారికంగా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు.